హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ సెవెన్ అయింది. ఎయిట్ థర్టీ లోపు నేను బాక్స్ ప్రిపేర్ చేయాలి మా హస్బెండ్కి, మా పాపకి. తెల్ల వంకాయ, పెద్ద వంకాయ చూసారా, ఇది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాను నేను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేయాలి. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, వాటర్ వేసి ఉడికించాలి. ఫైనల్గా కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూసారుగా, ఫైనల్గా కర్రీ లుక్ అయితే ఇది. వంకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. జ్యూసీ జ్యూసీగా కర్రీ చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఇప్పుడు lunch చేసేస్తాను. మీరందరూ lunch చేశారా? మీరేం కర్రీ చేశారో కమెంట్ చేయండి. నా ఛానల్ని subscribe చేయండి, వీడియోని like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.